గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే, ఒక భక్తుడు అడగటం జరిగింది. నల్గొండ డిస్టిక్. అతను ఏమడుగుతున్నాడంటే, ఒకసారి ఇక్కడికి వచ్చిపోయిండు. దాని తర్వాత ఆయన గవర్నమెంట్ స్కూల్ మాస్టరు. అతను చాలా ధ్యానం చేసి చాలా ఒకరు ఇద్దరు గురువుల దగ్గర కూడా పోవటం జరిగింది. వాళ్ళు ఏది ఉపదేశించారో అది చేయటం జరిగింది. దానివల్ల కొంచెం ఇంకా సంశయం ఉంటే ఇంకా ముందుకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి తెలియలేకపోతే మా వీడియోలు చూసి ఇక్కడ ఈ స్వామి దగ్గరకు పోతే మనకు బాగుంటుంది, కొంచెం విషయం తెలుస్తుంది మన భావంతో ఇక్కడ ఫోన్ చేసి రావటం జరిగింది. ఇక్కడ మనం కొన్ని సందేహాలు నివృత్తి చేసి చాలా సంతోషపడి వెళ్ళాడు. అక్కడ మనం చెప్పిన ప్రకారంగా ఆయన ధ్యానంలో చాలా తీవ్ర స్థాయిలో చేస్తున్నాడు. ఆయన కొన్ని అనుభవాలు వచ్చి కొన్ని శరీరంలో ఏదో కరెంట్ షాక్ లాగా, అంటే ఏదో ఒక వైబ్రేషన్ లాగా, ఏదో జలక్పాటు వచ్చినట్టు ఇలా ఆయన ఒక మెసేజ్ పెట్టాడు. దాని గురించి ఈ వీడియో చేయటం జరుగుతుంది. అంటే చాలామంది అనుభవాలు వస్తుంటే కొంచెం భయం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ భయం ఏంది, ఏం కథ, మాకు ఆల్రెడీ మేము ముందుకు వెళ్ళాం కాబట్టి మీకు భయం లేకుండా నివృత్తి అవుతుందని ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం ఈ ధ్యానం అనే ప్రక్రియ ఏంటంటే కొత్త ప్రక్రియ కాబట్టి, అంటే ఎన్నో జన్మల నుండి మనం పాకురు పట్టుకొని వస్తుంది. ఇది మైలతో కూడుకొని ఉంది, మాయతో కూడుకొని ఉంది, రాగద్వేషాలతో కూడుకొని ఉంది. ఇదంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. మన శరీరం ఏదైతే ఉందో 72,000 నాడులు సూక్ష్మ శరీరానికి ఉంటే అవన్నీ కూడా బ్లాక్ దెబ్బలతోటి ఉండినాయి అన్నట్టు. అవన్నీ కూడా జ్ఞాన నాడులు ఓపెన్ కాలేదు, అవన్నీ నాడి మండల శుద్ధి లేదు కనుక మనకు ఇది అస్తవ్యస్తంగా ఉంది. శరీరము సుఖము దుఃఖము అనే నిలయంతో కొట్టుమిట్టాడుతున్నాం. ఇప్పుడు మనకు గురువులు, మహానుభావులు, ఋషులు మనకు మంచి వాళ్ళు, అనుభవించే వాళ్ళు మార్గం వేసి భగవద్గీతలు కూడా కృష్ణ భగవంతుడు కూడా చెప్పడం జరుగుతుంది. అలా దానికి జ్ఞానాగ్నితోటి కర్మలు దగ్ధమైతే అని కృష్ణ భగవంతుడు మనకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం కొత్త ప్రక్రియ కాబట్టి మనకు అంతా రివర్స్గా వెళ్తుంది అన్నట్టు. మనం ఇదివరకు మనసు బయట పరిగెట్టేది ఇప్పుడు లోపట పరిగెడేటట్టు చేస్తున్నాం, అంటే లోపలికి వెళ్ళేటట్టు చేస్తున్నాం. కనుక ఇది కొత్త ప్రక్రియ ఉంది.
బాగా ఎన్నో ఏళ్ళ సొంది బూజు పట్టినటువంటి ఇల్లు, పాడుపడ్డ ఇల్లు ఒక 10 సంవత్సరాలు పాడుపడి ఉంటే ఎంత అంతటా బూజు పట్టి ఉంటుంది. ఆ బూజు సాఫ్ చేస్తుంటే, అదంతా చెత్త సాఫ్ చేస్తుంటే ఆ దుమ్ము ధూళి అలా పైకి వచ్చినట్టు మన లోపట ఏవైతే మలినం శుద్ధి అవుతుందో, జ్ఞానాగ్నితోటి కర్మలు దగ్ధం అవుతున్నాయో అప్పుడు శరీరం కొంచెం వైబ్రేషన్కు గురి అవుతుంటుంది. ఏ విధంగా అంటే ఇప్పుడు మనం నీళ్లు పొయ్యి మీద పెడితే, మంట పెడితే కింద అది లోపట సలసల ఎలా మాగుతుందో, లేకపోతే బియ్యం కడిగి బియ్యం పోస్తే మంట పెడితే ఏ విధంగా ఆ నీళ్లు ఉడుకుతుంటే సలసల కాగుతుంటుందో, మరి సలసల కాగుతుందని భయపడితే ఎలా? అది కాగుతూనే కదా బియ్యం ఉడికేటి, ఉడికితే అది అన్నం అవుతుంది. అదేవిధంగా మన లోపట అజ్ఞానము ధ్వంసం అవుతూ ఉంటే, నాడులు ఓపెన్ అవుతుంటే ఇలాంటి వైబ్రేషన్స్ మనకు వస్తుంటాయి. ప్రతి వాళ్ళకు కూడా చక్కగా ధ్యానం చేసేటువంటి వాళ్ళకు చాలామంది అది ఇది చెప్తుంటారు, బయట తిరిగితే వస్తుంది, ఇంకా అక్కడ ఇక్కడ అని ఆ సద్భావంతో వస్తుందని చాలామంది చెప్తుంటారు. అలా చేసినటువంటి వాళ్ళకు అది లోపట ఆ వైబ్రేషన్ ఎలా అవుతుంది? వైబ్రేషన్ ఎప్పుడు వస్తుంది అంటే ఆంతరికంగా పోయినప్పుడు, అది నిరంతరం జపం చేసినప్పుడు. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఒక అర్ధగంట చేస్తే చాలు, ఇంకా సరిపోతుంది, బయట తిరిగి ప్రచారం చేస్తే సరిపోతుంది అని చాలామంది చెప్తూ ఉంటారు. కృష్ణ భగవంతుడు కూడా ఏం చెప్తాడంటే, ఎవ్వాడు ప్రతిదినము ఎల్లవేళల యందు అనన్య మనస్కుడై నన్ను స్మరించునో నిత్యయుక్తుండవచ్చు నెగడు నా యోగికి కడుసల్పంగా కట్టుపరుదు పార్థ. అంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఎవడైనా పర్వాలేదు, ఆ పూర్ణ విశ్వాసంతో ప్రతి నిమిషం ప్రతి సెకండు నిరంతరము ఎవరైతే నేనే పరమగతి అని భావించి నిరంతరం నన్నే ధ్యానం చేస్తున్నారో వాళ్లకు నేను తొందరగా అర్థమవుతాను, తొందరగా కట్టుబడతాను అని చెప్తున్నాడు. ఇక్కడ ఏంటంటే ప్రక్రియ ఏంటంటే మనకు ఇది అలవాటు కావటానికి పొద్దున ఒక అర్ధ గంట లేకపోతే ఒక గంట, సాయంత్రం గంట ఇట్లా మనం ధ్యానం చేస్తున్నాం. అలవాటు అయిన తర్వాత నిరంతరం ధ్యానం ఉండాలి. అంటే నిరంతర ధ్యానం అంటే ఒక జాల కూకొని కాదు, అది అలవాటు అయిపోతే అభ్యాసం అవుతూ నిలబడి కూడా ధ్యానం చేసుకోవచ్చు. ఇలాంటి ప్రక్రియలు ఉన్నాయి అన్నట్టు. ఇవంతా గురుముఖత జరగాలి. ఇదంతా కూడా మనకు మనకన్నా పెద్దవాళ్ళ దగ్గర అనుసరిస్తే ఇవి మనకు విషయాలు తెలుసాయి. భయపడే అవసరమే లేదు. మాకు కూడా చాలా మటుకు గతంలో ఓ 15-20 ఏళ్ళ కింద మేము షూటింగ్లు చేసేటప్పుడు కూడా బాగా ధ్యానం చేసేవాళ్ళు అన్నట్టు. ధ్యానం చేస్తే ఒక్కోసారి మత్తు ఆవరించాడు, ఆ మత్తు అసలు పోయేది కాదన్నట్టు. అరే మేము షూటింగ్ ఎలా చేయాలి, ఈ మత్తులో ఉన్నాం కదా, నిలబడతాం అంతా ఉంటుంది, తినటం అంతా ఉంటుంది, కానీ మత్తు మజ్జు శరీరం ఒక యాక్టివేట్ ఉండదు అన్నట్టు, ఒక మత్తుగా ఉంటుంది. అది ఒక్కోసారి అర్ధ గంట గంట సేపు అలా ఉండి విడిపోతూ ఉంటుంది అన్నట్టు. అంటే లోపల ఏదో సర్దుబాటు జరుగుతుంది, దానికి ప్రెషర్ జరుగుతుంది అన్నట్టు. ధ్యాన అగ్నితోటి అలా ప్రెషర్ జరిగిన కొద్దీ అలా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడిపోయిన కొద్దీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఇంకా ఏంటంటే కొన్ని కొన్ని ధ్యానం చేసేటప్పుడు మనకు లోపల ఎనర్జీ ఫామ్ అవుతుంటే, ఒక్కొక్క శక్తి మనకు లోపల వచ్చినప్పుడు మన శరీరము అలవాటు లేదు కనుక, ఎనర్జీ లేదు కనుక తట్టుకోదు. ఒక్కోసారి అది వైబ్రేషన్ గురి అయిపోయి కొంచెం తల పట్టినట్టు, ఈ నా ఇవన్నీ పట్టినట్టు అలా జరుగుతూ ఉంటుంది అన్నట్టు. తర్వాత అది మళ్ళీ విడిపోతూ ఉంటుంది. ఒక రోజు 2 రోజుల నుండి విడిపోతుంటుంది. మళ్ళీ శరీరం తట్టుకునే శక్తి వస్తుంటుంది. అట్లా ఒక్కొక్క శక్తి ఒక్కొక్క శక్తి అలా వస్తూ ఉండాలి. చాలా మన తీవ్రత స్థాయి ధ్యానాగ్నితో కర్మలు దగ్ధమవుతుంటే ఆ శక్తి ఆ లోపల యాక్టివేట్ అయిన కొద్దీ మనకు అది అందుతూ ఉంటుంది ఎనర్జీ అన్నట్టు. చాలా ప్రక్రియలు ఉన్నాయి, చేసేవాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి మనకు సరిగ్గా చెప్పేవాళ్ళు లేక ఇవన్నీ కూడా ఇట్లా చేసుకోపో అవుతుంది, ఇట్లా చేసుకో అయిపోతుంది అని చాలామంది చెప్పేవాళ్ళు ఉన్నారు. కనుక మనం కూడా ఏది వచ్చినా కానీ అన్నీ మాకు కూడా చాలా ప్రాబ్లమ్స్ అనుకుంటాం, అవి ప్రాబ్లమ్స్ కావు, అవి విడిపోతూ ఉంటాయి. ఒక్కోసారి ఇక్కడ మెడలు బాగా గుంజినట్టు అవుతాయి, అవి ఏవో యాక్టివేట్ అవుతూ ఉంటాయి అన్నట్టు, మళ్ళీ వదిలేస్తుంటుంది, మళ్ళీ పడుతుంటుంది, మళ్ళీ వదిలేస్తుంటుంది. ఏది భయపడే అవసరం లేదు. ఒక్కోసారి పోతుంటే సొలిగినట్టు అవుతుంది, దాని తర్వాత మళ్ళీ సెటరేట్ అవుతుంటుంది. ఎందుకంటే అలా ఎందుకు అవుతున్నది అంటే మన శరీరం ఫుల్ ఫిట్నెస్ లేదు, అంటే ఎనర్జీతో లేదు, లోపల జ్ఞానం అనే నిధి లేక అలా అవుతూ ఉంటుంది. ఇప్పుడు మాకు ఏమి రావటం లేదు. ఒకప్పుడు అలా వైబ్రెన్స్ అన్నీ వచ్చేటి, ఇప్పుడు వచ్చినా తట్టుకుంటుంది అన్నట్టు, ఏం పెద్ద ప్రాబ్లమ్స్ ఇవ్వటం లేదు. ఒకప్పుడు ఇట్లా కరెంట్ తీస్తే ఇట్లా బల్బ్ పోయి మళ్ళీ వస్తుంది ఒక క్షణం లోపల, అట్లా కూడా కరెంట్ పోయి వచ్చినట్టు అయ్యేది మాకు. ఇట్లా పడిపోతే మేము మళ్ళీ కనెక్షన్, ఇలా అనేకం 1 2 3 కాదు అనేకం వస్తుంటాయి. ఈ ట్రాక్ మీద మన బండ్లు ఎక్కినాయి అంటే, ఆంతరిక ప్రయాణం సరిగ్గా చేస్తూ ఉంటే ఇంకా ఎన్నెన్నో అనుభవాలు వస్తుంటాయి. ఇలా ఇలా బాధాకరంగా కూడా కొన్ని వస్తుంటాయి. ఇప్పుడు క్షీరసాగరం చిలుకుతుంటే అమృతమే రాలేదు, అది చివర్లో వచ్చింది. చాలా చాలా మటుకు ఆలాహలం కూడా వచ్చింది కదా, విషపూరితమైనటువంటి విషం వచ్చింది. ఇవన్నీ కూడా తట్టుకోవాలి. అలా చిలికిన కొద్దీ ఒక్కొక్కటి వస్తుంటే చూసుకుంటూ పోతూ ఉండాలి మనం. అలా పోతుంటే మనకు చాలా శుభదాయకమే ఏది వచ్చినా కానీ. ఏదో ఒకటి తెలియాలి కదా. మనము ధ్యానం చేస్తున్నాము, ఊరికేనే ఏం తెలియటం లేదు, మేము నమ్ముకొని ఉన్నాము, మేము ఏండ్ల సొంత చేస్తున్నాము, 20 ఏళ్ళు, 10 ఏళ్ళు, 30 ఏళ్ళు అయింది మేము నమ్ముకొని చేస్తున్నాం, చనిపోయిన తర్వాత మేము అక్కడ పోతాము అనేది అంతా భ్రమ. ఇది నువ్వు ఏం చేస్తున్నావు నీకు తెలియాలి. కింద మంట పెట్టి నీళ్ళు ఉడకకుంటే ఇంకా ప్రయోజనం ఏంది? అది పొయ్యి మీద నీళ్ళు పెడితే కింద మంట పెట్టినాము, అది ఉడకాలి కదా, అది సలసల మాగాలి కదా, అది మాగకుంటే దానికి ఉపయోగం ఏంది ఇంకా? అలానే మనం ధ్యానం చేస్తుంటే మనకు తెలియాలి క్లియర్గా. తెలియకపోతే దాని అర్థం ఏంది? సరిగ్గా ధ్యానం చేస్తలేమను అంటే సరిగ్గా మార్గం లేదని, లేకపోతే సత్యంగా నడవటం లేదని, సరిగ్గా లోపలికి వెళ్తలేదని మానసికంగా.
అంటే దీనికి రకరకాల ధ్యానాలు ఉన్నాయి, ఎన్నెన్నో అనుభవాలు, ఇట్లా వందలు వేలు కూడా అనుభవాలు వస్తాయి మనిషికి. దాన్ని అన్నీ భయపడే అవసరం లేదు, ఏది కూడా చూసుకుంటూ పోతుండాలి, చూసుకుంటూ పోతుండాలి అన్నట్టు. ఇదే ప్రక్రియ మనకు. చాలామంది అంటుంటారు, వాళ్ళు పాపం భయపడుతూ ఉంటారు కొత్త కొత్తగా వచ్చినప్పుడు, అలా ఏదో ఒక వైబ్రేషన్ అయిపోయి ఏదో భయం భయం గోచరించింది, లేకపోతే ఏదో ఒకటి సంతోషంగా గోచరించినట్టు, లోపల ఏదో ఒకటి స్మెల్ వచ్చినట్టు, అంటే రకరకాల వస్తుంటాయి, ఏదో మెరుపు వచ్చినట్టు, ఇంకా రకరకాలు వస్తుంటాయి, బిరుచు కాల్చినట్లు, ఇలా ఇట్లా అనేకం వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా చూస్తూ చూస్తూ వెళ్ళాలి. కొంత దూరం వెళ్ళిన తర్వాత మనకు శబ్దాలు కూడా వినపడతాయి, లోపల గంటల శబ్దం లాగా క్లియర్గా వినపడతాయి అవి. అవి శబ్దాలు వచ్చినాయి అంటే ఇంకా ధారాళంగా వెళ్ళిపోతుంటారు. కానీ ఇంకొకటి ఏంటంటే బాగా ధ్యానం చేసేటువంటి వాళ్ళకు శరీరం కూడా వేడి అవుతుంటుంది అన్నట్టు. ఆ వేడి అయితే దానికి నెయ్యి వేసుకోవటము, లేకపోతే చల్ల పెరుగు జిల్లగొట్టి చల్ల చేసుకొని తాగటము, ఎటు చల్లగా ఉంచేటట్టు చూడాలి మన బాడీని కూడా. బాడీ హీట్ అవుతుంటుంది ధ్యానం వల్ల, దానికి కూలింగ్ చేస్తూ ఉండాలి. అలా మేము చాలా మోటుగా చేసాం కాబట్టి మాకు తట్టుకున్నాం మా శరీరం. కానీ మీరు దాన్ని అలా కూలింగ్ పెడుతూ ఎక్కువ ఆలోచన లేకుండా మనసు ప్రశాంతంగా చేస్తూ వస్తూ ఉంటుంది. ఇంకా ధ్యానం చేస్తుంటే మనము పరమాత్మ దర్శనం కాలేదే, అయ్యో ఇన్ని రోజులు చేస్తున్నామని బాధపడే అవసరం లేదు. మనకు కావాల్సింది కేవలం మెడిటేషన్, ధ్యానం చేయాలి. మనం చేసే పద్ధతి ఏంటంటే మన మనసును ఉరకకుండా చేయాలి. దేనిపైన కూడా ఇది కంపల్సరీ కావాలనే ఆలోచన ఉండకూడదు. ఏది జరిగేటో అదే జరుగుతుంది, నిమిత్తం మాత్రానికి వాడుకోవాలి. ఈ శరీరం కూడా మన పరికరం కాబట్టి దీన్ని చక్కగా ఆరోగ్యంగా వాడుకోవాలి. దీనికి ఆసనాలు కూడా చేయాలి, రోజు వార్మప్ చేయాలి, ఆసనాలు చేయాలి దీన్ని కూడా, ఎందుకంటే రక్త ప్రసరణ కావాలి. ఇలా ఎన్నో సబ్జెక్ట్స్ ఉన్నాయి అన్నాడు దీని పరంగా. ఇవన్నీ కూడా చేస్తుంటే మనకు మునుముందు ఏ వచ్చినా కానీ తట్టుకొని అవే తట్టుకుంటుంది బాడీ ఆటోమేటిక్. భగవంతుడు పిచ్చోడు కాదు. నీకు ఎన్నెన్ని ఒక్కోసారి జ్వరం వచ్చినట్టయితే, ఒక్కోసారి ఏవో అవి పట్టేసినట్టయితే మళ్ళీ వదులుతుంది, ఒకటి నొప్పి అవుతుంటే వదులుతుంటుంది. ఇట్లా ఇలా నుండి అంతా కొన్ని మైల కూడా వస్తుంటుంది అన్నట్టు. ఇందులో నుండి బాగా ధ్యానం చేసేటువంటి వాళ్ళకి ముఖం తేజస్సు అవుతుంటుంది. అందులో మైల వచ్చి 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 పర్ఫెక్ట్గా తేజస్గా కనపడుతుంటుంది, అన్ని రకాల వస్తుంటుంది అన్నట్టు. శరీరం మొత్తం అలా సిద్ధి అవుతూ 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 ఒక రోజుకి అది పరిసిద్ధంగా అవుతుంది, మనసు పవిత్రం అవుతుంటుంది. ఎప్పుడైతే మనసు సిద్ధి పొందిందో, అంటే చిత్తప్రజ్ఞ లక్షణం వచ్చిందో, దానికి ప్రజ్ఞ వచ్చిందో, అప్పుడు శరీరం కూడా వెలుగుతూ ఉంటుంది అన్నట్టు. లోపల వెలుగుతుంటుంది, బయట వెలుగుతుంటుంది. ఇట్లా ఇవి మనం తొందరపడే అవసరం లేదు. మనకు ఆత్మ రావాలి, ఆత్మ సాక్షాత్కారం కాలేదు బాధపడే అవసరమే లేదు.
మన నీళ్ళు సలసల మాగాలంటే ఒకటే ఒక మార్గము, కింద మంట పెట్టడమే. అయ్యో మాగుత ఆ సలసల కాగుతలేదే అనే బాధ అవసరం లేదు. సలసల కాగుతలేదు అంటే మంట తక్కువ ఉందని అర్థం. అక్కడ మనకు కూడా ధ్యానము రకరకాలు చెప్తారు. ధ్యానం ఎన్నో రాళ్ళు నేను చెప్పాను. ధ్యానం కూడా, ధ్యానం అంటే ఏంది? కేవలము మన మనసుని ఉరకకుండా కంట్రోల్ చేసి ఏకాగ్రత కావటానికి మన శ్వాస పైన ధ్యాస పెట్టి, గురు పరంపర ఉంటే గురు మంత్రం ఉచ్చారంతో ఇలా రకరకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం వీడియోలో చెప్పలేం కాబట్టి అది గురుముఖత తెలుసుకునేది కాబట్టి మనం ఇంకా ఎన్నో వీడియోలో కూడా చెప్పటం జరిగింది. ఇంకా ఏం చెప్తారు ఇది? అదే మనం ఎప్పుడు మన ఇంకో టెక్నిక్ ఏంటంటే, ఎప్పుడు చూడ మన ముఖాన్ని, ముఖవర్చస్సుని చిరునవ్వు పోనీయకూడదు. మన ముఖంలో ఉదాసీన అంటే చిరునవ్వు పోయింది అంటే అక్కడ మనము లోపట ప్రేమతత్వము పోయింది అని అర్థం. లోపల ప్రేమతత్వం పెంచుకుంటే మనం ముఖంలో కూడా ముఖవర్చస్సు కూడా నిండుదనంగా కనపడుతుంది. మన మనసు పరిపరి విధాల పరిగెడుతుంటే మన ముఖవర్చస్సు కూడా డల్నెస్ వచ్చేస్తుంది అన్నమాట, అలసట వచ్చేస్తుంది మనిషికి. అందుకని మనసు ఎప్పుడు కూడా నిండుదనంగా ఉండాలి, ఎప్పుడు ప్రశాంతత ఉండాలి. ఓర్పు ఉండి ప్రశాంతతతో మాట్లాడే, ఎవరితో మాట్లాడినా కానీ చాలా ప్రేమతత్వంతో మాట్లాడాలి. అలవాటు చేసుకోవాలి దాన్ని. అలా అలవాటు అయిపోతే వాడు ఆటోమేటిక్గా వాడు మృదువుగా మాట్లాడతాడు, మెల్లగా మాట్లాడతాడు, అవసరం ఉంటేనే మాట్లాడతాడు, లేకపోతే మౌనం వహిస్తాడు. ఇదే చాలా గొప్ప విషయం. దీనికి కావాల్సిన క్వాలిటీస్ ఏంది? ఆ ధ్యానులకు అవసరం నిమిత్తమే మాట్లాడాలి, మాట్లాడితే నిశ్చలంగా మాట్లాడాలి, ఉన్నది ఉన్నట్టే మాట్లాడాలి. అవసరం లేదనుకుంటే మౌనంగా ఉండాలి. ఎంత మౌనంగా ఉంటే అంత ధ్యానానికి సపోర్ట్గా ఉంటుంది. నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే, బ్రహ్మము నిశ్శబ్దములోనే ఉంది కాబట్టి భగవంతునికి మనం నిశ్శబ్దంలోనే పిలుపు అందుతూ ఉంది. కనుక మనము ఎప్పుడు చూసినా ముముక్షత్వం అంటారు, మోక్షాపేక్ష కలిగి ఎప్పుడు ఆ పరమాత్మ యందే మనసు లగ్నమై ఏ పని చేసినా కర్మ నుండి ఎవడు అకర్మను గాంచునో, అకర్మ నుండి ఎవడు కర్మను గాంచునో వాని యందు నేను నా యందు వాడు అన్నాడు. అంటే కర్మ చేస్తూ అకర్మ యందు ఉండాలి ఎప్పుడు. అంటే పని చేస్తూ పని లేనటువంటిది భగవంతుని దృష్టిలో పడి ఎప్పుడు నిరంతరము మనం ఉండాలి. పని చేస్తున్నాం కానీ పని చేయనటువంటిది ఏదైతే కదలిక లేకుంటున్నదో దాని మీద ధ్యాస ఉంటూ ధ్యాస చేస్తూ నిమిత్త మాత్రానికి ఇది కర్మ చేస్తూ మనం కాలం వెళ్ళబుచ్చాలి. అందుకని ధ్యానాలు మును ముందుకు వెళ్ళి చాలా గొప్ప గొప్ప అనుభవాలు తెచ్చుకొని ఇంకా ముందుకు వెళ్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.